హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇక్కడ వ్లాగ్ తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే వాటర్ ప్రాబ్లం, బాత్రూమ్స్ ప్రాబ్లం, ప్రతి ఒక్కటి ప్రాబ్లంగా ఉన్నాయి. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి ఇక్కడ పరిస్థితి. చూద్దాం వాటర్ ఎలా ఉన్నాయి, ఎన్ని ఉచిత ట్యాంకులు ఉన్నాయో, అక్కడ వాటర్ ఉన్నాయా లేవా. పే అండ్ యూజ్, పైసలు పే చేసినా పర్లేదు కానీ బాత్రూమ్లు ఉండాలి ఆడవాళ్ళకైనా కానీ. చాలా ఘోరంగా ఉంది. స్నానాలు చేయాలంటే ఒకే కాడ ఉన్నాయి, వాటర్ వస్తున్నాయి. మనం ఇప్పుడు వాటర్ ట్యాంక్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ ట్యాంక్ ఇవన్నీ ఉన్నాయి కానీ వాటర్ రాకయ్యో. ఇది పరిస్థితి. క్లోజ్ అయి ఉంది. ఎలా ఉందంటే ఘోరంగా ఉంది ఇక్కడ పరిస్థితి. రోడ్లు ఇవంతా మెయింటెనెన్స్ చూడండి. అయ్యో, ఇప్పుడు ఎంత అవుతుంది? 8 అవుతుంది, 8, 8:30. ఇంతవరకు చెత్త తీసేసిన వాళ్ళు లేరు. ఇక్కడ స్నానాల పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. ఇక్కడ ఎన్ని వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, ఆడ ఒకటి ఉంది. ఎన్ని వాటర్ ట్యాంక్స్ ఉన్నా అసలు వాటర్ లేవు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ స్నానాలు చేయాలి. ఆడోళ్ళు అయినా మొగలు అయినా అందరూ ఈయనే చేయాలి. అసలు డబ్బులు పే చేసి స్నానాలు చేసే వాళ్ళకైనా కానీ వాటర్ లేవు. ఘోరమైన పరిస్థితి ఇక్కడ. చూడండి, ఎన్ని ఉన్నా ఏం ప్రయోజనం, మొత్తం రోడ్ల పైన టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇట్లా ఘోరం. అంత ఘోరంగా చెప్తున్నా అంటే ఇక్కడ ఒక పిల్లగాడు కూర్చుండు చూసిర్రు, అట్లా పరిస్థితి ఎలా ఉందంటే ఘోరం, దారుణమైన పరిస్థితి ఉంది. సో అధికారులైనా ప్రభుత్వం అయినా ఖచ్చితంగా ఈ యొక్క గుడికి వీలైనన్ని ఎక్కువ, ఏ అంటే ఏ గుడి కాదు, ఏ గుడికైనా కానీ వీలైన ఎక్కువ బాత్రూమ్స్ కానీ వాటర్స్ తిరుపతిలో ఎలా ఉంటుంది అంత అద్భుతంగా చేయాలి. గుడి డెవలప్మెంట్ అంటే చుట్టూ రోడ్లు వేయడం కాదు, ఖచ్చితంగా వాటర్ ఉండాలి, వాష్రూమ్స్ ఉంటేనే అంత నీట్నెస్ ఉంటుంది. మళ్ళీ డస్ట్బిన్స్ ఎక్కువ పెట్టాలి. డస్ట్బిన్స్ ఒకటే కనబడుతున్నాయి. ఈ చెత్త క్లీన్ ఎట్లా ఉండాలి గుడి కదా, సండే రోజు ఈరోజు. సో దయచేసి మా యొక్క వీడియో ద్వారా ఈ యొక్క సందేశాన్ని ఇస్తున్నాం. ఇప్పుడు మనం రెండో వాటర్ ట్యాంక్ దగ్గరకు వస్తున్నాం. ఇక్కడ రోడ్డు పక్క పంట ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, వాటర్ స్టోరేజ్ అంతా మామూలు. రెండో వాటర్ ట్యాంక్ దగ్గరకు వచ్చాం. అయినా పరిస్థితి మారలేదు. ఇక్కడ ఆల్రెడీ తింపే ఉన్నాయి.
వాటర్ లేవు, ఏం లేవు. అన్న, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మరీ ఘోరంగా ఉంది.
వాటర్ ఉన్నాయా?
లేదు, వాటర్ లేదు.
బాత్రూమ్స్ ఉన్నాయా అన్న?
బాత్రూమ్ లేవు.
ఆడవాళ్ళ స్నానం ఎక్కడ? ఆడవాళ్ళు
లేడీస్ స్నానం చేయాలన్నా, బట్టలు కట్టుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది ఆడ. మరీ దారుణంగా ఉంది.
ఇక ఇట్లా పరిస్థితి ఎక్కడ లేదు.
పరిస్థితి ఉంటే మాత్రానికి దేవుడి గుడి కాడ సన్నిధానంలో ఇట్లా పరిస్థితి ఉంటే డెవలప్మెంట్ కావాలంటే ఎట్లయితే కాదు కదా.
అవును.
అన్ని అనుకూలంగా ఉంటేనే మనకి సేఫ్టీగా ఉంటుంది.
అవును, thank you అన్న.
దేవుడు సన్నిధానానికి కూడా రావాలన్నా రాబుద్ది అయితే ఇంకా.
అవును.
ఇప్పుడు మనం పోయినా కాడ ఇంకా 100 మందికి చెప్పినా కానీ పెరుగుతారు.
ఇంకా వస్తారు. జనాలు.
దేవుడికి డెవలప్మెంట్ అవుతుంది అట్లా.
అవును.
ఈ ఏం లేని సౌకర్యం లేని ఏం సుఖం వచ్చి.
మీరు ఎక్కడన్నా?
మరి ఖమ్మం జిల్లా.
ఖమ్మం నుంచి వచ్చారు అన్నయ్య వాళ్ళు.
ఖమ్మం ప్రకాష్ నగర్.
ప్రకాష్ నగర్ నుండి వచ్చారు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంది.
మరీ ఘోరంగా ఉంది.
ఇలా ఎవరిని అడిగినా అదే పరిస్థితి ఉంటుంది.
తెల్లారి 4 గంటలకు 3 గంటలకి లేచి బాత్రూమ్ పోయి స్నానాలు లేకుండా ఏం లేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నాం. క్యాన్లలో ఎత్తుకొచ్చుకొని తెచ్చుకొని తాగాల్సి వస్తుంది.
ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ.
ఒక క్యాన్ వచ్చేసి 100 రూపీస్ అట.
ఒక క్యాను.
ఒక can water. Litre మంచినీళ్ళు 5 రూపాయలు. ఇట్లా కొనుక్కొని ఎన్ని లీటర్లు తాగాలి అట్లా పొద్దుస్తున్నాను.
అవును.
ఆలోచించుకో మనం కూడా.
అవును.
క్యాన్ తీసుకోవాలంటే 100 రూపీస్ అంటే 100 రూపాయలు. 100 రూపాయలు ఎంత కష్టపడితే 100 రావాలి మనకి?
అవును.
అవునా కదా? అదేందో పంపులు నల్లాలు ఉంటే ఏ ఒకటి పట్టుకుని తాగుతారు.
అవును, ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
లేని వాళ్ళు ఉంటారు, పేదలు ఉంటారు, సాధులు ఉంటారు, లక్షాధికారులు ఉంటారు. లక్షాధికారులు కొనుక్కుంటారు, బిచ్చాధికారులు అగో అట్లా పండుకుంటారు. మంచినీళ్ళు లేక ముసలోడు పండుకుండు. మరి వాడి పరిస్థితి ఏంటి?
ఇక్కడ ఓకే అన్నయ్య, ఇక్కడ పరిస్థితి ఘోరంగా ఉన్నది. కావున మన ఛానల్ ద్వారా అందరూ సహకరించాలి. ఇక్కడ వాటర్ పరిస్థితిని అన్నీ క్లియర్ చేయాలి. వాటర్ ట్యాంకులు ఉన్నాయి కానీ కింద ఉన్నాయి. ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ.